స్వామివారి ఆశీస్సులు మన కనిగిరి నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని రాబో రోజుల్లో ఈ మధ్య చూస్తారు మే నెలలో వర్షాలు ఎప్పుడైనా పడ్డాయా? మరి చల్లటి మన చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సుల వల్ల, మరి ఆ దేవుడు దయ వల్ల బ్రహ్మాండంగా కాలం కలిసి వస్తా ఉంది. ముఖ్యంగా మరి గతంలో మనం ఇదే తిరునాళ్ళు చేసుకున్నామా లేదా పోయిన సంవత్సరం? అప్పుడు మళ్ళీ అన్ని ఇబ్బందులు పెట్టారు, గుర్తుందా? మనసు మన పక్క మైకులు తిప్పారు, అధికారం ఉంది కదా అని అహంకారంగా వ్యవహరించారు. మనం చేశామా పని? మనం చెయ్యం. ఎందుకంటే ఉన్నప్పుడు పది మందికి ఉపయోగపడాలి, అధికారం ఉందని విర్రవీయకూడదు. కానీ ఈరోజు ఉందా అధికారం? ఎప్పుడైనా సరే అణిగి మణిగి ఉంటే ఎప్పుడైనా పైకి వస్తాం. ఆ రోజు ఆంజనేయుల స్వామి సాక్షిగా చెప్పాం, వచ్చే సంవత్సరం ఇక్కడే వచ్చి ఇక్కడ చేస్తామని చెప్పాము. చెప్పినట్టే ఆ రోజు మనం ముఖ్య అతిథిగా కన్నా లక్ష్మీనారాయణ గారు పిలుచుకున్నాం. మరి చాలా మంది అతిథులు వచ్చారు. అయినా అప్పుడు అధికారం ఉందనే అహంకారంతో మన వాళ్ళని ఇబ్బంది పెట్టారు. కానీ మనమైతే మీరు చక్కగా చేసుకోండి అయ్యా, మేము చక్కగా చేస్తామని చెప్పి మీకన్నా బాగా చేస్తామని చెప్పి చేశాం తప్ప వాళ్ళని తక్కువ చేయడం అనేది మనకు ఎప్పుడు అలవాటు లేదని చెప్పి మీ అందరూ తెలియజేస్తూ, మనమందరం తెలుగుదేశం కుటుంబ సభ్యులు. మన ప్రాంతం ఇప్పుడు బైపాస్ వచ్చిందా లేదా? పోయిన ఐదేళ్ళు ఏమైంది? రైల్వే లైన్ ఆగిపోయింది. మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది? నెక్స్ట్ ప్రసన్న ఆంజనేయ స్వామి తిరునాళ్ళ టైంకి మనం విజయవాడ కానీ ఇటు హైదరాబాద్ గారు రైల్లోనే వెళ్తాం, రైలు ఏర్పించే ఏర్పాటు చేస్తాం. మరి అదేవిధంగా ఈరోజు బయోగ్యాస్ యూనిట్ వల్ల ఎకరాకి ముప్పై ఒక్క వెయ్యి కౌలు వచ్చే పరిస్థితి ఉంది. మనం ఎకరాకి ఎంత ఇస్తారు? మనం ముప్పై ఒక్క వెయ్యి ఇస్తున్నాం. మరి.